హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అత్యవసర పరిస్థితులకు సంబంధించి సంబంధించిన ఆర్టికల్స్ను ఏ విధంగా గుర్తుంచుకోవాలి అనేది చూద్దాం. జాతీయ అత్యవసర పరిస్థితి, రాష్ట్రపతి పాలన, ఆర్థిక అత్యవసర పరిస్థితులను ఈ కోడ్ రూపంలో గుర్తుపెట్టుకోవచ్చును. అత్యవసర పరిస్థితి విధిస్తే కోడ్ వచ్చేసి కోడ్ను గుర్తుపెట్టుకునే విధానం కోడ్ను గుర్తుపెట్టుకునే విధానం అత్యవసర పరిస్థితి విధిస్తే ప్రజలకు రెండు వందల అరవై డిగ్రీల జ్వరం వస్తుంది అని గుర్తుంచుకోవాలి. అత్యవసర పరిస్థితి విధిస్తే జ్వరం రెండు వందల అరవై వరకు డిగ్రీల వరకు వస్తుంది అని గుర్తుంచుకోవాలి. జ్వరం రెండు వందల అరవై వస్తుంది అని గుర్తుంచుకోవాలి. ఫైనల్గా కోడ్ వచ్చేసి జ్వరం రెండు వందల అరవై, జ్వరం రెండు వందల అరవై. మళ్ళీ ఒకసారి చూద్దాం. అత్యవసర పరిస్థితి విధిస్తే జ్వరం రెండు వందల అరవై డిగ్రీలు వస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. కోడ్ వచ్చేసి జ్వరం రెండు వందల అరవై. ఇక్కడ జ్వా అంటే జాతీయ అత్యవసర పరిస్థితి, జ్వా అంటే జాతీయ అత్యవసర పరిస్థితి, రా అంటే రాష్ట్రపతి పాలన, సున్నా సున్నా అంటే ఆర్థిక అత్యవసర పరిస్థితి, సున్నా అంటే జీరో, జీరో అంటే మనీ లేవు, మనీ లేనప్పుడు ఆర్థిక అత్యవసర పరిస్థితి అని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా రెండు అంటే మూడు వందల యాభై రెండు ఆర్టికల్, ఆరు అంటే మూడు వందల అరవై మూడు వందల యాభై ఆరు సారీ మూడు వందల యాభై ఆరవ ఆర్టికల్, జీరో అంటే మూడు వందల అరవైవ ఆర్టికల్, రెండు అంటే రెండు, ఆరు అంటే ఆరు, సున్నా అంటే సున్నా. ప్రతిదాన్ని నాలుగు కలుపుకుంటే కలుపుకుంటూ పోవాలి. మూడు వందల యాభై రెండుకి నాలుగు కలిపితే మూడు వందల యాభై ఆరు, మూడు వందల యాభై ఆరుకి నాలుగు కలిపితే మూడు వందల అరవై, అటు టూ సిక్స్ జీరో రెండు వందల అరవైని గుర్తుంచుకున్నా సరిపోద్ది. రెండు అంటే మూడు వందల యాభై రెండు, ఆరు అంటే మూడు వందల యాభై ఆరో ఆర్టికల్, సున్నా అంటే మూడు వందల అరవై ఆర్టికల్. మళ్ళీ ఒకసారి చూద్దాం. జ్వా అంటే జాతీయ అత్యవసర పరిస్థితి మూడు వందల యాభై రెండవ ఆర్టికల్, రా అంటే రాష్ట్ర అత్యవసర పరిస్థితి, రా అంటే రాష్ట్ర అత్యవసర పరిస్థితి మూడు వందల యాభై ఆరవ ఆర్టికల్, జీరో అంటే ఆర్థిక అత్యవసర పరిస్థితి, జీరో అంటే ఆర్థిక అత్యవసర పరిస్థితి మూడు వందల అరవయో ఆర్టికల్, జీరో అంటే జాతీయ అత్యవసర పరిస్థితి, జీరో అంటే ఆర్థిక సారీ జీరో అంటే ఆర్థిక సున్నా, జీరో అంటే సున్నా, జీరో అంటే ఆర్థిక అత్యవసర పరిస్థితి, ఆర్టికల్ వచ్చేసి మూడు వందల అరవై.
మళ్ళీ ఒకసారి చూద్దాం. కోడ్ వచ్చేసి జ్వరం, జ్వ అంటే జాతీయ జాతీయ అత్యవసర పరిస్థితి మూడు వందల అరవై మూడు వందల యాభై రెండవ ఆర్టికల్, రా అంటే రాష్ట్ర అత్యవసర పరిస్థితి మూడు వందల యాభై ఆరవ ఆర్టికల్, సున్నా అంటే ఆర్థిక అత్యవసర పరిస్థితి మూడు వందల అరవయో ఆర్టికల్ అని గుర్తుంచుకోవాలి. ఈ కోడ్ ద్వారా ఎగ్జామ్స్లో గజిబిజి లేకుండా చాలా సింపుల్గా ఈ ఆర్టికల్స్ మీద క్వశ్చన్ వస్తే ఆన్సర్ చేయవచ్చును. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని Telangana history, geography, polity, Telangana movement, Indian history, geography, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్లో చూడండి.